Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు ఆదివారం చేయవలసిన ఒక మంచి పరిహారం గురించి మీతో షేర్ చేయబోతున్నానండి. పరిహారం అనగానే ఏదో కష్టం అనుకోవద్దు, చాలా సులభమైన పరిహారం, అందరూ చేసుకోదగ్గ పరిహారం. ఈ యొక్క పరిహారం చేసేందుకు మనం రాత్రి 12 గంటల లోపల ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చండి. అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇక ఆ పరిహారం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఉపయోగపడతాయి అనుకుంటే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. మనకు బేసిక్గా అండి ఏదైనా సరే ఒక పని జరగలేదు, అనుకున్న పని జరగలేదు అంటే మనం బాధపడుతూ ఉంటాం. అంతేకాకుండా ఫ్రీక్వెంట్గా ఏదో ఒకటి ఆ అడ్డంకులు వస్తూ ఉన్నాయి. ఒక పని చేస్తే తప్పకుండా అది మన ఎక్స్పెక్టేషన్కి మించి అది అన్సక్సెస్ అయిపోతూ ఉంటే అసలు ఎంత బాధగా ఉంటుందో కదా. ఎందుకు నాకు అసలు కలిసే రావటం లేదు, నా దురదృష్ట జాతకం ఏంది నాకు ఇట్లా జరుగుతుందని చెప్పి బాధపడుతూ ఉంటాం. దీనికి అంతటికి కారణం కొన్ని దృష్టి దోషాల వల్ల, గ్రహ దోషాల వల్ల, అలాగే కణ్దృష్టి, ఇతరులు ఓయమ్మ నీకేంటి అని ఇట్లాంటి కణ్దృష్టి వల్ల కానీ, ఏదైనా మనం ఎక్కడికైనా వెళ్తూ ఉంటే ఎవరైనా దిష్టి తీసి, ఇతరులకు దిష్టి తీసి బయట ఎర్రనీళ్ళు పోసి గుమ్మడికాయలు కొట్టి నిమ్మకాయలు కొట్టి ఉంటారు కదా, అవి దాటినా కూడా వాళ్ళ చెడు ప్రభావం అనేది మనకు ఆవహించి ఆ నెగిటివ్ వైబ్ అనేది మనల్ని ఫామ్ అయిపోయి మనకున్న కష్టాలకే కారణం అని కూడా చెప్పుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనం వాంటెడ్గా చెయ్యం, కాకపోతే అవసరంగా వెళ్ళినప్పుడు మనం కింద మీద చూసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాం. ఎవరు ఎక్కడ ఏం చేశారో మనకు తెలీదు. అలాంటప్పుడు మనకు తెలియకుండానే కొన్నిటివి మనల్ని చుట్టుముట్టి మనల్ని ఇబ్బంది పాలు చేస్తూ ఉంటాయనండి. అలాంటివన్నీ దూరం చేసుకోవాలంటే రేపు ఆదివారం రోజు ఈ యొక్క పరిహారం అనేది మీకు సూపర్గా ఉపయోగపడుతుంది. తప్పకుండా చేసుకోండి. ఎందువల్లంటే మనకు ఏదైనా కలిసి రావాలి అంటే మనకు ఒక పాజిటివ్ వైబ్ ఉంటేనే అది జరుగుతుంది. అది డబ్బు అయినా కానీ, మనకు నచ్చిన పనైనా సరే, ఏదైనా సరే అది జరగాలంటే మనకు ముందు పాజిటివిటీ అనేది ఉండాలి. మన చుట్టూ పాజిటివ్ అనేది, మంచి దైవశక్తి ఇలాంటివి ఉండేటప్పుడు ఏంటంటే మనకు మంచి గుడ్ వైబ్ అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. నెగిటివ్ వైబ్ ఎప్పుడు ఏదో ఒకరు మనల్ని దూషిస్తూ మనకి చిరాగ్గా ఉండటం, కోపం రావటం, ఇలాంటివన్నీ వచ్చి చెడు దృష్టికి కారణాలన్నమాట. ముఖ్యంగా ఇలాగా మనకు నెగిటివిటీ ఎక్కువగా ఫామ్ అయింది, మాకు చెడు ప్రభావం ఏదో ఫామ్ అయింది అని తెలియాలంటే ఏ అనారోగ్యం లేకుండా కాళ్ళు నొప్పులు, విపరీతంగా పాదాలు నొప్పులు రావటం, అలాగే ఊరికూరికనే తలనొప్పి రావటం, ఎన్నో కారణాలు ఉండొచ్చు. కానీ మేమేమీ చేయలేదండి, ఆరోగ్యంగానే తింటున్నాం, కానీ తలనొప్పి వస్తుంది. ఒళ్ళంతా మేము హుషారుగా ఎప్పుడూ ఉంటాం, కానీ ఈ మధ్య చాలా రోజులుగా బాగా ఒళ్ళు నొప్పులుగా ఉంటున్నాయి, ఏం పని చేయ బుద్ధి కాదు, ఊరికే పడుకోవాలనిపిస్తుంది, ఏం బాగాలేదు అని ఇట్లాంటివన్నీ అనిపించినప్పుడు మనకు నెగిటివిటీ, మనకు నెగిటివ్ వైబ్ అనేది ఫామ్ అయింది, చెడు ప్రభావం మన మీద ఉంది అని గ్రహించాలి. అది ఇతరులు వాంటెడ్గా చేయరు, మనం వాంటెడ్గా చేసుకోం. అది కొన్ని కొన్ని లైఫ్లో జరిగిపోతూ ఉంటాయన్నమాట. అలాంటివన్నీ కూడా మనం దూరం చేసుకోవటానికి ఈ యొక్క పరిహారం అనేది అద్భుతంగా ఉంటుందండి. ఇక ఆ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అంటే మిరపకాయలు ఒక 6 మిరపకాయల వరకు తీసుకోండి. అవి ఏ మిరపకాయలన్నా నాటా లేకపోతే షాప్లో కొనుక్కున్నాం ఆ గుండు మిరపకాయలు లావుగా ఉంటాయి కదా, అలాంటి మిరపకాయలు ఏవైనా సరే మిరపకాయలు అనేవి ఒక 6 మిరపకాయలు తీసుకోండి. అలాగే ఒక అర స్పూన్ మిరియాలు, అర స్పూన్ ఆవాలు తీసుకోండి అన్నమాట. ఈ 3 వస్తువుల్ని మీరు ఎడమ చేతిలో పట్టుకొని మీ ఇంటి బయటకు వచ్చి దిష్టి తీయాలి మీ ఇంటికి. అలాగే మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో, ఒక 4 మంది ఉన్నారా, మీ అమ్మ నాన్న వైఫ్ పిల్లలు ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఏ వ్యక్తి అయితే పెద్దగా ఉంటారో వాళ్ళు దిష్టి తీస్తే మంచిది. ఇప్పుడు పెద్దవాళ్ళు తాత అట్లాగా వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు, అందరికంటే పెద్దవాళ్ళుగా ఉండి దిష్టి తీసినా కానీ తీసుకోవచ్చు అనమాట. లేదా కుటుంబ యజమాని, మేము నలుగురే ఉంటామండి, మాలో పెద్దవారు మా వారే, ఆయన దిష్టి తీయచ్చంటే తీయచ్చు. లేదా ఆయన తీస్తే ఆయనకి తీయటం సరిగ్గా రాదు, పెద్ద నమ్మకాలు లేవన్నప్పుడు వాళ్ళ ఇంట్లో లేడీస్ కూడా తీయచ్చు అనమాట, ఆడవాళ్ళైనా సరే. కానీ పిల్లల చేత మాత్రం తీయించొద్దు. మినిమం ఒక 21 ఇయర్స్ అనేది దాటందే ఎవరి చేత కూడా దిష్టి అనేది తీయించకూడదు అనమాట. సో దిష్టి అనేది ఇంట్లో పెద్దవాళ్ళుగా ఉండేవాళ్ళు ఎడమ చేతిలో ఈ 3 వస్తువులు పట్టుకొని మీ ఇంట్లో వాళ్ళని వచ్చి ఇంటి గడపటి లోపలే ఉంచి మీరు గడపటి బయట ఉండి మీ ఇంటికి మీ ఇంట్లో వాళ్ళకి ఈ 3 వస్తువులతో దిష్టి అనేది తీయండి. దిష్టి అనేది కుడివైపుకు 3 సార్లు, ఎడమవైపు 3 సార్లు అలా కిందకి చూసేసి ఆ తర్వాత వీటిని వచ్చి ఇంతకుముందు పొయ్యిలో అనేది వేసేవాళ్ళు. పొయ్యి అనేది ఉంటుంది, వెలుగుతూ ఉంటుంది ప్రతి ఒక్కరిలో. ఆ పొయ్యిలు అనేది వేసేస్తే చిటపట అని ఆ దృష్టి అనేది కారు, మనం వేసిన మిరియాలు పొగలటం అవన్నీ కూడా ఆ దృష్టి అనేది చిటపట అని పోతాయన్నమాట. ఇప్పుడు ఎవరు కూడా అంతగా మనకు నిప్పు అనేది లేదు, పొయ్యి అనేది ఎవరు అందరూ గ్యాస్ స్టవ్లు అయిపోయింది. కాబట్టి మీరేం చేస్తారంటే ఒక గిన్నె అనేది పెట్టుకోండి. ఆ గిన్నె పాత గిన్నె అయినా పర్వాలేదు, అందులో ఈ 3 వస్తువులు వేసేసి ఒక 4-5 కర్పూల బిళ్ళలు వేసేసి వెలిగించేయండి. దాంట్లో అవన్నీ కూడా మాడి మసైపోవాలన్నమాట. కొంచెం దూరంగా ఉండండి ఫ్రెండ్స్, ఆ మిరియాలు ఆవాలు చిటపట అని పైన పడే అవకాశం ఉంది కాబట్టి వెలిగించేసి దూరంగా ఉండండి. ఇంటి బయట అంటే కాంపౌండ్ వాళ్ళు బయట కాదండి, మీ మెయిన్ డోర్ బయట అన్నమాట. గడప అంటాం కదా, గడప బయట అనేది చేసేయండి. తర్వాత మీరు చక్కగా వాటిని తెల్లవారాక పారబోసేసి ఇంటిల్లిపాది స్నానం చేసేయండి. వీలైతే తలస్నానం చేస్తే కూడా మంచిది. ఎప్పుడైనా సరే దిష్టి తీసుకున్న ఆ రోజే స్నానం చేయకూడదండి, మరుసటి రోజు తప్పకుండా స్నానం చేయాలి. ఈ విధంగా చేసుకున్నప్పుడు మన ఇంటికి మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే, పిల్లలు దాటి ఉండొచ్చు లేదా పెద్దవాళ్ళు దాటి ఉండొచ్చు, ఆ ఇంటికంతా వచ్చి ఫామ్ అవుతుంది మాకు, మేము దానివల్ల సఫర్ అవుతున్నాం అనుకున్నప్పుడు ఇంటిల్ల పాది మనం దిష్టి తీసుకున్నప్పుడు తప్పకుండా మంచి ప్రయోజనం ఉంటుందండి. అది మీరు ఇంకా ఒక నమ్మకం అనేది ఉంటే ఆదివారం అనేది కాలభైరవుడికి ఎక్కువ ముఖ్యమైన రోజు కదా, ఆ కాలభైరవుడిని తలుచుకొని మాకు ఇలాంటి చెడు ప్రభావం అంతా తొలగించు స్వామి అని చెప్పి మీరు ప్రార్థించినట్లయితే ఇంకా మంచి మేలు అనేది జరుగుతుందన్నమాట. తప్పకుండా ఈ విధంగా చేయండి, చాలా సులభమైన పరిహారం. ఇదంతా వచ్చి మామూలుగా చిన్నపిల్లలకి తీస్తూ ఉంటారు. ఏదైనా హఠాత్తుగా జ్వరం వచ్చినా పిల్లలకి చిన్నప్పుడు అనేది తీసి పొయ్యిలో అనేది వేసేసేవాళ్ళు. ఎండుమిరపకాయలు, మిరియాలు అవి కారు కొడితే ఎంత దిష్టి ఉందో అని చెప్పేవాళ్ళు అనమాట. ఇప్పుడు పొయ్యిలు ఎవరిళ్ళల్లో ఉండట్లేదు కాబట్టి మనం ఇట్లాగా ఒక గిన్నెలో వేసి కర్పూరం అనేది వెలిగించి వాటిని మండించేసేయచ్చు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మంచి ప్రయోజనం ఉంటుంది. ఒకవేళ కర్పూర బిళ్ళలు ఇంకా ఎక్కువ అవుతాయి, అన్నీ మండేసరికి లేట్ అవుతుందంటే కొంచెం ఎక్స్ట్రా కర్పూర బిళ్ళలు కూడా అవసరపడితే తప్పకుండా వేసి మీరు వాటినంతా పూర్తిగా మండించేలాగా చేయాలన్నమాట. ఈ యొక్క చిన్న తాంత్రిక పరిహారం అనేది మనం ఎండుమిరపకాయలు అలాగే ఆవాలు, మిరియాలు అన్నీ కూడా మనకు చెడు ప్రభావాన్ని దూరం చేసాయి కాబట్టి ఇలా చేసి చూడండి. మీకున్న కందృష్టి, నరదృష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఇలా కంటిన్యూగా ఒక 5 వారాలు అనేది 5 ఆదివారాలు కూడా చేసుకోండి. ఆదివారాలు అందరూ ఇళ్ళలో ఉంటారు, స్కూల్ పిల్లలు ఆఫీస్ నుంచి ఆఫీసులు ఉండవు కాబట్టి ఆదివారం అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి తప్పకుండా చేసుకోదగ్గ ఒక రోజు ఆదివారం చేస్తేనే మంచి ప్రయోజనం కూడా ఉంటుందండి. కాబట్టి ఇలా 5 వారాలు చేసుకొని మీకున్న నరదృష్టి, కనుదృష్టి, చెడు ప్రభావం, అదేవిధంగా ఇతరుల దోష్టలు, ఇతరులు మిమ్మల్ని తిట్టుకున్న ఏది మీకు అంటకుండా పరిపూర్ణంగా మీకు పాజిటివిటీ అనేది ఉండి మీరు చేసే పని అంతా కూడా మంచిగా జరుగుతుంది. మీకు సక్సెస్ వేలో మీ లైఫ్ వెళ్తుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.